చెర్రీకి నక్షత్రకి ఇక ఫస్ట్ నైట్ ఏర్పాట్లు జరుగుతాయి. ఇటు అపూర్వ అలాగే గోరింటాకు నక్షత్ర ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ, ఈరోజు వాడి పని అయిపోయినట్టే. ఇదిగో ఇంకొకసారి ఫస్ట్ నైట్ అని భూమి చెర్రీ అంటే ఇప్పుడు నేను చేసే పని వల్ల నోరు మూసుకొని ఊరుకుంటారు అని చెప్పి ఇక నక్షత్ర పాల గ్లాసుతో చెర్రీ గదికి వెళ్తుంది. చెర్రీ నక్షత్ర వైపు చూస్తాడు. ఎంతైనా నక్షత్ర నా మరదలు, అనుకోకుండా పెళ్లి చేసుకున్నా నాకిప్పుడు భార్య అయిపోయింది. నక్షత్రకిక ఏడిపించకూడదు, నేను మనస్ఫూర్తిగా నక్షత్రని ఇప్పటి నుండి ప్రేమించాలి అని మనసులో అనుకుంటారు చెర్రీ. ఏంటి పాలు తాగుతావా అని అంటుంది నక్షత్ర. ఆ ఇద్దరం కలిసి పాలు తాగాలి కదా నక్షత్ర అనగానే, ఏంటి ఇంత కూల్గా మాట్లాడుతున్నావురా, నువ్వు నిజంగా నన్ను భార్య అనుకుంటున్నావా? ఈరోజు మనిద్దరి ఫస్ట్ నైట్ అనుకుంటున్నావా? మనిద్దరం కలిసి పిల్లల్ని కంటాననుకుంటున్నావా అనగానే, అదంతా జరుగుతుందిలే నక్కి డార్లింగ్, ఇప్పుడు పెళ్ళైతే అయ్యింది, ఫస్ట్ నైట్ అయితే అవుతుంది కదా అని అంటారు. నోర్ ముయిరా, నీతో నాకేంటి ఫస్ట్ నైట్, ఇప్పుడు నేను అందరికీ నిన్ను ఎలా ఇరికిస్తానో చూడు అని చెప్పి ఇక బావా చెర్రీ బావా వదులు వదులు అనగానే ఇక నక్షత్ర తన చెంపల్ని తానే పగలగొట్టుకుంటూ, కొట్టద్దు బావా కొట్టద్దు, ఇష్టం లేకుండా నా మెడలో తాలిబొట్టు కట్టావు, ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నావు, ఇది తప్పు తప్పు అని గట్టిగా అరుస్తుంది. ఏ నక్షత్ర ఏం మాట్లాడుతున్నావు అనేసరికి ఇక గబగబా పరుగు పరుగున డోర్ తీసుకుని బయటకొచ్చి అపూర్వకు చెప్పుకుంటూ ఏడుస్తుంది. మమ్మీ డాడీ, వాడొక పెద్ద రాక్షసుడు, వాడు నన్ను కావాలని టార్చర్ చేస్తున్నాడు, అనుకోకుండా నా మెడలో మూడు ముళ్ళు వేసి ఇప్పుడేమో నాడు రాక్షసంగా ప్రవర్తిస్తున్నాడు అని అంటుంది నక్షత్ర. ఇక శరత్చంద్ర, ఎందుకమ్మా ఎందుకలా చేస్తున్నాడు చెర్రీ అని అంటారు. మామయ్య అది కాదు, నక్షత్ర అబద్ధం చెప్తుంది అనగానే, ఏరా నా కూతురు అబద్ధం చెప్తుందా? మెడలో తాలిబొట్టు బలవంతంగా కట్టావు, అది కూడా అబద్ధమా? మేమందరం చూస్తూనే ఉన్నాము, తన మనసుకి ఇష్టం లేదు ఉంది అని తెలియకుండా ఆ గగన్ గాన్ని భూమిని కలవడం కోసం నా కూతురు మెడలో పసుపు తాడనే పలుపు తాడు వేసి ఇప్పుడు బలవంతం చేస్తావా? తనకి ఇష్టం లేకపోతే తన్ని కొడతావా? ఎంత ధైర్యం రావు నీకు అని అంటుంది అపూర్వ. ఇక చెర్రీ భూమి వైపు చూస్తూ తల ఊపుతాడు. భూమికి అర్థమవుతుంది, గగన్ బావ అన్నది కరెక్టే, ఇది పెద్ద సైకో ఆడది, చెప్తాను అని మనసులో అనుకుంటూ ఉండగా శరత్చంద్ర వచ్చి, ఏరా నా కూతుర్ని నీకిచ్చి మేనల్లుడు అని ఇంట్లోనే సంతోషంగా ఉంటారని అనుకుంటే నువ్విలా నక్షత్రని టార్చర్ పెడతావా అని చెప్పి చెంప చెల్లుమనిపిస్తారు. బావగారు ఎందుకు నక్షత్ర మాటలే నమ్ముతున్నారు, చెర్రీ కూడా ఏదో చెప్తాడు కదా అని అంటారు కృష్ణప్రసాద్. ఏం చెప్తాడు? నక్షత్ర చెంపలపై ఆ చేతి వేళ్ళు ఘాట్లు చూసావా, ఎలా కొట్టాడో అర్థమవుతుంది అని అంటారు శరత్చంద్ర. చూడు చెర్రీ, నక్షత్ర కూడా నా కూతురే, తనకి ఇబ్బంది పెడితే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక నక్షత్ర చెర్రీ వైపు కన్ను కొడుతూ, ఇలాగే రోజు నీకు టార్చర్ చూపించకపోతే నా పేరు నక్షత్రే కాదు అని అనుకుంటుంది మనసులో. తెల్లగా తెల్లవారుతుంది. భూమి చెర్రీ దగ్గరికి వస్తుంది. చెర్రీ, సారీ చెర్రీ, ఇదంతా నా వల్లే కదా. గగన్ బావని నన్ను కలపడం కోసం నువ్వు ఆ నక్షత్ర మెడలో తాలిబొట్టు కట్టావు. ఇప్పుడు ఆ నక్షత్రకి నువ్వంటే ఇష్టం లేదు, ఇలా నిన్ను ప్రతిసారి ఇరికిస్తుంది అనగానే భూమి, నాకు ఇలాంటివన్నీ పట్టించుకోను, నక్షత్రం మారేదాకా ట్రై చేస్తాలే అనగానే, నాన్న నిన్ను కొట్టారు కదా, సారీ చెర్రీ అనగానే ఇంతలో నక్షత్ర వస్తుంది. ఏంటి మీ ఇద్దరూ కలిసి నన్ను ఏదో చేయాలనుకున్నారు, ప్రతిరోజు ఈ చెర్రీ గడికి నేను సినిమా చూపించకపోతే నేను నక్షత్రనే కాదు అనగానే ఇక భూమికి అలాగే చెర్రీకి అర్థమవుతుంది. ఓ కావాలనే ఇరికిస్తున్నావు కదా భూమి, ఇక నా గురించి నువ్వు వర్రి అస్సలు అవ్వద్దు, నువ్వు మా గగనన్నయ్య గురించి ఆలోచించు. కలలో గగనన్నయ్యని ఊహించుకొని పెళ్లి చేసుకోవాలని అలాగే ఈ ఇంట్లో సంతోషంగా ఉండాలని కలలు కను భూమి, ఎందుకంటే కలల కంటేనే నిజమవుతాయి అని అంటారు. ఒరేయ్ గగన్ బావా నా బావా, గగన్ని ఎప్పటికైనా నేనే పెళ్లి చేసుకుంటాను, ఈ భూమిని గగన్ బావ చీకొట్టాడు అనగానే, ఓ నీకు హారతిచ్చి రామ్మా అని చెప్పి తీసుకువెళ్తున్నాడా చూడు, పెళ్ళయ్యాక వేరే మగవాడి గురించి ఆలోచిస్తే ఆ ఆడది ఏమంటారో తెలుసా అని అంటుంది భూమి. చూడు వీడు నా భర్తే కాదు, వీడు ఇలాగే టార్చర్ పెడితే కొన్ని రోజులకి విడాకులిస్తాను, అప్పుడు గగన్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. భూమి, నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావా? నక్షత్ర గురించి నాకు తెలుసు, గుడికి వెళ్తానన్నావుగా వెళ్ళు అని అంటారు. నేను గుడికి వెళ్తానన్నాను గాని ఇప్పుడు కాదులే అని అంటుంది. అయ్యో భూమి ఇప్పుడే వెళ్ళు అనగానే, ఏ అక్కడికి గగన్ బావ వస్తున్నారా అని అంటుంది. అవును మా గగనన్నయ్య వస్తాడు, నీకు గగనాన్ని చూడాలనిపిస్తుంది కదా అనగానే, లేదు చెర్రీ, నేను ప్రేమగా మాట్లాడినా గగన్ బావ నన్ను అపార్థం చేసుకుంటున్నాడు అనగానే రివర్స్గా వెళ్ళు అని అంటారు చెర్రీ. సరే గుడికి వెళ్తాను అని చెప్పి భూమి గుడికి వెళ్తుంది. ఇది ఇలా ఉండగా శారద, పూర్ణి, గగన్ అలాగే శివ, భూమి వాళ్ళ తమ్ముడు శివ గుడికి వస్తారు. ఇక పూజారి గారు అర్చన చేయించి అన్ని కార్యక్రమాలు చేయించి, అమ్మా ఈరోజు ఏ విశేషం అని అంటారు. ఈరోజు నా పెళ్లి రోజు పంతులు గారు అని అంటుంది. గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈరోజు అమ్మ పెళ్లి రోజా? కానీ పెళ్లి రోజు భార్య ఒక్కదే చేసుకునే దౌర్భాగ్య పరిస్థితి అమ్మకి వచ్చింది అని మనసులో అనుకుంటారు గగన్. ఇటువైపు పూర్ణి అనుకుంటుంది, అమ్మకి చాలా అన్యాయం చేశారు నాన్న, ఇప్పుడు అమ్మ పరిస్థితి ఎలా ఉందంటే కనీసం అప్పుడప్పుడు ఆయన వచ్చి కలిసి ఏదో తృప్తిగా మాట్లాడుకునేవారు, కానీ ఇప్పుడు ఆ అవకాశం కూడా ఆ అపూర్వ తీసేసింది. పూర్తిగా ఆయన్ని కనీసం కలవనివ్వకుండా చేసింది. ఈ విషయం గగనన్నయ్యకి చెప్పాలి అని అనుకుంటుంది పూర్ణి. ఇంతలో భూమి తమ్ముడు శివ ఆ మీ నాన్న కూడా మా నాన్నలాగే వదిలేశారా సార్ అని అంటారు. అవును అనగానే అలా అయితే మనమందరం ఒకటే, నాకు బాధగా ఉంది అనగానే నోర్ముయ్ అని అంటుంది పూర్ణి. పూరి నేను నోర్ముయ్యలేను, నీకు విషయం తెలుసా, ఫస్ట్ టైం నిన్ను చూస్తే చపాతీలా అనిపించావు, ఇప్పుడు పూరిలా అనిపించావు, రేపు ఎగ్గులా అనిపిస్తావేమో అనగానే పూరి వాడు నీతో ఆడుకుంటున్నాడు జాగ్రత్త అని అంటారు గగన్. ఏంట్రా నాతో ఆడుకుంటావా, చెప్తా నీ పని అని అంటుంది. నా పనేం చెప్పొద్దు, నాకు చదువు నేర్పించు, మా చెల్లికి నేను చదవడం కావాలి అని అంటూ ఉంటాడు శివ. సరే రేపటి నుండి ఈవినింగ్ నీకు అన్ని క్లాసెస్ నేనే తీసుకుంటాను అని అంటుంది పూర్ణి. ముందు నీకొచ్చా అని అంటారు గగన్. వాళ్ళిద్దరినీ చూస్తూ శారద లోపలే సంతోషంగా ఉంటుంది. నా పిల్లలు నా కళ్ళ ముందు ఇలా సంతోషంగా ఉంటే చాలు అని మనసులో అనుకుంటుంది శారద. ఇక భూమి గుడికి వస్తూ ఉంటే కృష్ణప్రసాద్ నడుచుకుంటూ ఆలోచిస్తూ వస్తూ ఉంటారు. మామయ్య ఏమైంది, ఇంత పరధ్యానంగా ఉన్నారు, మీరు గుడికే వస్తున్నారా అని అంటుంది. అవును భూమి. ఏ నువ్వు కూడా గుడికేనా అని అంటారు. అవును, కానీ ఒక విషయం తెలుసా అనేలోపు భూమి నీకు తెలుసా తల్లి, ఈరోజు శారదది నాది పెళ్లి రోజు. కానీ మొన్న జరిగిన ఆ పని వల్ల శారద మరింత దూరమయ్యింది. నేను శారదకి తీరని అన్యాయం చేశానమ్మా. అందుకే దేవుడు నా కొడుకే నన్ను తిట్టుకునేటట్టు, కనీసం నా ముఖం చూడనట్టు చేశాడు. నేను చేసిన పాపం ఈ జన్మలో పోదనుకుంటా అనగానే మామయ్య వద్దు మామయ్య, అలా అనద్దు. మీరు ఏ పరిస్థితిలో శారద అత్తయ్యని వదిలి మీరా అత్తయ్యని పెళ్లి చేసుకున్నారో, మీరు ఆ అపూర్వ చేతిలో కీలుబొమ్మ అయ్యి ఇప్పటిదాకా తన మాట ఎందుకు వింటున్నారు అన్నది నాకు తెలుసు కదా మామయ్య, అందుకే మీరు తప్పు చేయరని నేను అనుకుంటాను అనగానే, లేదమ్మా నా తప్పుని నేను సరిదిద్దుకోవాలి అంటే నిన్ను గగన్ని పెళ్లి చేయాలి, నా కోడలుగా నువ్వు రావాలి, వాడి మనసు మారాలి, నువ్వు ఏ తప్పు చేయలేదని వాడు తెలుసుకోవాలి అని అంటారు. అదంతా జరుగుతుందిలే మామయ్య, ఇప్పుడు మీరు గుడికి వచ్చారు కదా, మీకు ఒక సర్ప్రైజ్ ఇస్తాను రండి అని చెప్పి ఇక కృష్ణప్రసాద్ చెయ్యి పట్టుకొని గుడికి తీసుకుని వస్తుంది భూమి. ఇక గగన్ అలాగే శారద, పూర్ణి, శివ దేవుడు దర్శనం అయిపోయాక గుడిలో ప్రసాదం తింటూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అవుతారు. అమ్మ భూమి, గగన్, శారద, పూర్ణి ఇక్కడే ఉన్నారు, నీకు తెలుసా అనగానే, మామయ్య వాళ్ళు గుళ్ళో ఉన్నారని నాకు తెలుసు, చెర్రీ చెప్పాడు, కానీ ఈరోజు మీ పెళ్లి రోజని నాకు తెలీదు, అనుకోకుండా పెళ్లి రోజుకి శారదత్తయ్య దగ్గర చేరారు అనగానే మరి అపూర్వ అని అంటారు. చూడండి మామయ్య, మీరు తప్పు చేస్తే భయపడాలి, ఇప్పుడు తప్పు చేయలేదు, అనుకోకుండా గుళ్ళో కలిశారు, మీది ఆ భగవంతుడు వేసిన బంధం బా మామయ్య, ఎందుకంటే మీరు ఫస్ట్ టైం శారదా అత్తయ్యని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అనుకోని సందర్భంలో మీరు అత్తయ్య మెడలో తాలిబొట్టు కట్టారు. మరి మీ భార్య మీరు పెళ్లి రోజు ఈ గుడిలో జరిపించుకోవచ్చు కదా అని అంటుంది. భూమి, నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి సందర్భం ఎప్పుడైనా వస్తుందా అనుకున్నాను, కానీ అనుకోకుండా వచ్చింది తల్లి అని అంటారు. ఇక కృష్ణప్రసాద్ని తీసుకొని భూమి వస్తూ ఉంటే గగన్ సడన్గా చూస్తారు. ఇదేంటి భూమి గుడికి వచ్చింది, అమ్మ పెళ్లి రోజని భూమికి తెలుసా, కావాలనే ఆయన్ని గుడికి తీసుకొచ్చిందా అని అనుకుంటారు గగన్. ఇక కృష్ణప్రసాద్ని చూసి పూర్ణి అలాగే శారద బాధపడుతూ ఉంటారు. ఇక గగన్, ఏంటి కరెక్ట్గా ఇదే గుడికి వచ్చారు, ఇక్కడ కూడా మాకు మనశ్శాంతి ఉంచరా అని అడుగుతారు. హలో గగన్ బావా, మనశ్శాంతి కోసమే గుడికి వస్తారు, మీరు పూజ అయిపోయింది కదా, మా మామయ్య పెళ్లి రోజు మా అత్తయ్య మా మామయ్య ఏకాంతంగా మాట్లాడుకోవాలి అని అంటుంది. ఇక గగన్ కోపంగా చూస్తూ ఉంటారు. గగన్, ఎక్కువేమీ మాట్లాడను, నేను తప్పే చేశాను, కానీ శారదని పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తాను, చిన్న మాటే చెప్తాను అని అంటారు. గగన్ ఇక శివ వైపు చూస్తాడు. బావా, ఎందుకు బావా అలా అంటావు, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కదా, మా నాన్నంటే వదిలేశాడు, కానీ మీ నాన్న మీ అమ్మని ప్రేమగా చూస్తున్నాడు, కావాలంటే చూడండి అని అంటాడు శివ. భూమి లోపలే నవ్వుకుంటూ ఉంటుంది. ఇక పూర్ణి భూమి దగ్గరికి వస్తుంది. భూమి, నాకు భయంగా ఉంది అనగానే పూర్ణి, భయం ఎందుకు పడతావు, ఆ అపూర్వ ఏమైనా మాట మీద నిలబడుతుందా, తను ఏదో చేసి నాకు గగన్ బావకి పెళ్లి ఆగేటట్టు చేసింది, ఇప్పుడు ఆవిడికి భయపడే రోజులు పోయాయి, నువ్వు రా, అత్తయ్య మామయ్య మనస్ఫూర్తిగా మాట్లాడుకుంటారు, గగన్ బావ రండి అనగానే ఏ నా చెయ్యొదులు అని అంటారు. ప్రసాదం ప్రసాదానికి వెళ్దాము, ఇంతకీ ఈ అబ్బాయి ఎవరు అనగానే అక్క అని అంటారు. ఒక్కసారిగా గగన్ షాక్ అవుతాడు. ఏ శివ, అక్క అంటున్నావేంటి, తను నీకు ముందే తెలుసా అనగానే నువ్వు బావైతే తను అక్కే కదా బావా, మీరిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు అంతే కదా అని అంటారు శివ. ఒరే ఎక్స్ట్రాలు ఎక్కువయ్యాయి నువ్వు రా అని చెప్పి పూర్ణి తన్ని తీసుకువెళ్తుంది. ఇక భూమి, అయ్యో గగన్ బావా, దేవుడికి దర్శనం చేసుకుని వచ్చాను, నా దేవుడు కనిపించాడు, బొట్టు పెట్టుకోండి గుడికొచ్చినప్పుడు అని చెప్పి బొట్టు ప్రేమగా పెడుతుంది. ఇక భూమి తర్వాత ప్రసాదాన్ని చేతికిస్తుంది. గగన్ బావా, టెన్షన్ పడుతూ ప్రేమగా ఉన్న వాళ్ళని దూరం చేసుకోవద్దు, మనసులో ఆలోచించండి, తప్పు ఎక్కడ జరిగింది, అసలు భూమి ఎందుకిలా మారిపోయింది, ఇప్పుడు భూమి ఎందుకింత ప్రేమగా ఉందని నా మనసుతో ఆలోచించండి బావా, అప్పుడు నేను చేసింది న్యాయమని మీకు అర్థమవుతుంది అని అంటుంది. తీయటి మాటలు చెప్పొద్దు భూమి, నీ మీద నాకు కోపం ఉంది అనగానే వెళ్ళేటప్పుడు నా మీద కోపాన్ని నేనే నేనే తీసేస్తాలే అని అంటుంది. ఇక గగన్ తన వైపు చూస్తూ, ఎందుకు భూమి నాకు దగ్గరగా వస్తావు, తర్వాత దూరం అయిపోతావు, ఒక్కసారి ప్రేమించాక ఆ ప్రేమ దేవత దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు మాత్రమే తెలుసు అని మనసులో అనుకుంటూ వెళ్తూ ఉంటారు గగన్. ఇటువైపు శారద దగ్గరికి వస్తారు. శారద, నన్ను క్షమించు, నిన్ను చాలా చాలా ఇబ్బందులు పెడుతున్నాను. అవమానించేటట్టు నా వల్ల ఆ అపూర్వ చేస్తుంది. దీనన్నిటికీ సమాధానం చెప్పే రోజు వస్తుంది అనగానే, వద్దు, మీరు సమాధానం చెప్పక్కర్లేదు, మీరు నా కళ్ళ ముందు ఉన్నారు చాలు. ఈ విషయాలు గగన్కి తెలియకుండా ఉంటేనే మంచిది. గగన్కి తెలిస్తే మీరు మరింత కోపానికి బలైపోతారు అని అంటుంది శారద. ఇక భూమి, రండి బావా, మీకు ప్లేస్కి తీసుకువెళ్తాను అని చెప్పి కేక్ షాప్కి తీసుకువెళ్తుంది. పెద్ద కేకుని తీసుకొస్తుంది. ఇక భూమి, ఎందుకు, నీ పుట్టినరోజు కాదు కదా అనగానే, నా పుట్టినరోజు కాదు, మా అత్తయ్య మామయ్య పెళ్లి రోజు, అందుకే అందుకే కేక్ కొన్నాను అని చెప్పి అంటుంది భూమి. ఇవన్నీ ఆపే భూమి, నన్నేదో ఇంప్రెస్ చేసి మళ్ళీ ముంచాలనుకోకు అనగానే, నిన్నెవరు ఇంప్రెస్ చేస్తారు, ఆల్రెడీ నువ్వు ఇంప్రెస్ అయిపోయావు బావా నా కళ్ళకి అని అంటుంది. అబ్బా అని చెప్పి అటు తిరిగిపోతారు గగన్. ఇక కార్లో కృష్ణప్రసాద్, శారద, పూర్ణి, శివ, భూమి, గగన్ శారద ఇంటికి చేరుకుంటారు. శారద అలాగే కృష్ణప్రసాద్కి దగ్గర నించోపెట్టి, బావా ఇటు అటు నించోండి అని అంటుంది. ఇక శారద వైపు గగన్ నించుంటాడు, కృష్ణప్రసాద్ వైపు పూర్ణి నించుంటుంది. నలుగురు కలిసి కేక్ కట్ చేయండి బావా, మీరు తప్పు చేయటం లేదు, ఒక్కొక్కసారి అనుకోకుండా తప్పులు జరుగుతాయి, తరువాత ఆ తప్పుల్ని సరిదిద్దే ప్రయత్నం పిల్లలుగా మనం చేయాలి. ముందు శారదా అత్తయ్య మావయ్య కేక్ కట్ చేయండి అని అంటుంది. ఇద్దరు కలిసి కేక్ కట్ చేసుకుని ఇక ఒకరి నోటికి ఒకరు అందించేలోపు మీరా, అపూర్వ, శరత్చంద్ర శారద ఇంట్లో అడుగు పెడతారు. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతారు. చూసావా బావా, చూసావా, నీ భూమి నా కూతురు చాలా మంచిది, ఈ కృష్ణప్రసాద్ చాలా మంచివాడు, మాట మీద నిలబడతాడు అని అన్నావు. ఇప్పుడు పెళ్లి రోజు వేడుకలు నీ భూమి కూతురు వాళ్ళ మామయ్య అత్తయ్యకి చేయిస్తుంది. ఎంతో ప్రేమగా నా మేనకోడలు అంటావు కదా మీరా, ఇప్పుడు చూసావా నీకు అన్యాయం చేసి ఆ శారదకి ఆ కేపీని దగ్గర చేస్తుంది. కల్లారా మీరే చూడండి, నేనేమీ అబద్ధం చెప్పట్లేదు అని అంటుంది అపూర్వ. కేపీ అని అంటారు. బావా నేనేం తప్పు చేశాను అని అంటారు. తప్ప తప్పున్నారా అనగానే, అవును నేను తప్పే చేశాను, ఇప్పుడు సరిదిద్దుకుంటున్నాను. ఏ బావా, శరత్ శోభాచంద్ర చెల్లెమ్మ చనిపోయాక ఈ అపూర్వ మెడలో తాలిబొట్టు కట్టావు, కానీ బ్రతికున్న నా శారద ఉండగానే మీ చెల్లిని పెళ్లి చేసుకునేటట్టు చేశారు కొంతమంది. తన్ని మీరు అవమానపరిచినా నేను మనిషిలా కాకుండా మృగంలా ఉన్నాను. కానీ నా కొడుకు దగ్గర నేను ఒక రాక్షసున్నయ్యాను. కానీ ఇప్పుడు నేను అలా అవ్వకూడదు అనుకుంటున్నాను. చూడండి బావా, మీరు చనిపోయిందని ఈ అపూర్వాన్ని పెళ్లి చేసుకున్నారు. నా భార్య ఉండగా నేను మీరాని పెళ్లి చేసుకున్నాను. ఇద్దరికీ న్యాయం చేయాలనుకుంటున్నాను అని అంటారు. అవసరం లేదు అని అంటారు గగన్. చూడు గగన్, అవసరం లేకపోతే మీరాకి విడాకులు ఇస్తాను అని అంటారు.
అయ్యో మామయ్య, మీరా అత్తయ్యకి విడాకులు ఇవ్వాల్సిన అవసరం లేదు, తను మీ రెండో భార్య అని అంటుంది భూమి. అమ్మ భూమి ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునత్తయ్య నిజం మాట్లాడుతున్నాను. కృష్ణప్రసాద్ మావయ్యని ప్రతిసారి మీరు ఏదో ఒకటి చేసి ఈ కుటుంబానికి దూరం చేశారు. కానీ శారదా అత్తయ్యతో తను ఉండాలనుకుంటున్నారు. ఒకవేళ అనగానే ఇక గగన్, అవును చిన్నమ్మ అవును, ఆయన మీకే సొంతమని మీరనుకున్నారు, కానీ మమ్మల్ని అవమానిస్తూనే ఉన్నారు. అందుకే మా అమ్మ మా నాన్న ఇక్కడే ఉంటారు. అలాగే మీకు అన్యాయం చేయలేదు కాబట్టి మీరు చెర్రీ అందరూ మా ఇంటికి వచ్చేయండి, ఇక్కడే అందరం కలిసిమెలిసి ఉంటాం. ఇదిగో ఇక్కడున్న ఈ పెద్ద మనిషి, ఇదిగో ఇక్కడున్న ఈ అపూర్వ చిన్నత్త, వీళ్ళిద్దరూ ఏదో ఏదో చెయ్యాలని అనుకుంటున్నారు. మీరిద్దరూ కలిసిపోతే వీళ్ళు ఏమీ చేయలేరు, ప్రశాంతంగా ఉంటారు అని అంటారు గగన్. గగన్ మాటలకి అపూర్వ శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.